నేను గుంటూరులో చదువుకున్నా నేను పూనాలో చదువుకున్నా నేను అమెరికాలో చదువుకున్నా నాకు గొప్ప గొప్ప చదువు వచ్చు అని మీరు ఆడ చదువుకున్నారు అన్న నెటకారం చేయబడి మీరు చూసి ఉంటారు టీవీలలో అసెంబ్లీలో అప్పుడు లేని నేను లేచి నేను చెప్పిన కొండారెడ్డిపల్లి ప్రైమరీ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా అని చెప్పిన తాండ్రా హై స్కూల్లో చదువుకున్నా అని చెప్పిన వనపర్తి జిల్లా పరిషత్ హై స్కూల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ లో చదువుకున్నాయని చెప్పిన ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ టీచర్లు చెప్పిన చేపిన చదువు ఆ చదువుతోనే ఇవాళ జిల్లా పరిషత్ మెంబర్గా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వ టీచర్లు చదువు చెప్తే నేర్చుకున్న నేను ఎవరికి తల వంచకుండా ఆత్మ గౌరవంతో నిటారుగా నిలబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏ ఏ టీచర్లు ప్రభుత్వ పనిచేసే టీచర్లు మాకు చదువు చెప్తే మేము ఇంత ఎత్తు టీచర్లను ఇవాళ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసిన అని చెప్పి చెప్పదలుచుకున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి